Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా పాపకైతే అన్నం తినిపిద్దాం అనుకుంటున్నా. ఇక సెల్లుకు అలవాటైన కంచెలు అసలు ఎత్తుకొని తినిపిస్తే అస్సలు అన్నం తింటలేదు. ఇప్పుడైతే ఇక సెల్లు పెట్టినా సెల్లు పెట్టినా కూడా నాలుగు బుక్కలు తింటది, లేచిపోతుంది. తినబుద్ధి అయితేనే తింటది, లేకుంటే లేదు. ఆ సెల్లు చూసుకుంటాను ఆయన. ఇప్పుడైతే తినిపిస్తానా. మస్తు ఇబ్బంది పడతాను ఈమెతోటైతే. ఆలుగడ్డ కర్రీ ఒక ఎగ్ కలిపిన, ఇక కలిపి అయితే ఇప్పుడు తినిపిస్తానా. మెత్తగా ఈమెకు పొడి పొడి ఉంటే అస్సలు తినేది. ఇట్లా కొంచెం మెత్తగా ఈమెకు సపరేట్గా అన్నం వండి, పొద్దున లేచిన వెంటనే ఈమెకు సపరేట్ అన్నం వండాలి. ఇక మెత్తగా ఉంటేనే కొంచెం తింటుంది, లూజు లూజు ఉంటేనే టక్కన మింగుతుంది, నవ్వులేదు అస్సలు నవ్వులేదు. ఇప్పుడైతే తినిపిస్తానా. సెల్లుకి అలవాటు అయిన కంచెలు మొత్తం ఘోరం చేస్తాంది. ఆమె పెట్టుకో, అగో ఆమె పెట్టుకో, అగో ఐస్ క్రీమ్ అట్రా, ఐస్ క్రీమ్ బొమ్మలు చూసుకుంటానైనా తినది. ఏంది ఇట్లా పెట్టు, వేరే పెట్టు, అగ్గో బుగ్గ, అగ్గో అగ్గో. ఒక్క బుక్కకే ఇంత లేడీ చేస్తే ఆమె నచ్చిన బొమ్మ అయితేనే అన్నం తింటది, లేకపోతే అస్సలు తినది కదా మమ్మీ. నువ్వు నచ్చిన బొమ్మ అయితేనే అన్నం తింటావు కదా. ఎత్తుకొని తినిపిద్దామంటే అస్సలు తినేది, ఎన్ని చూపెట్టినా తినేది. నీళ్ళ అగో పోతాను బొమ్మ. ఇగో ఆమ్ తిను, ఆమ్ తిను. గుడ్డు గల్లు, గుడ్డు గల్లు అన్న సేపు ఒక బుక్క పెట్టుకుంటది, లేకపోతే అస్సలే పెట్టుకోదు. రోజుకో ఎగ్గు పెడతానా, కొంచెం బరువు తక్కువ ఉంది అన్నారు పాపని. రోజుకో ఎగ్గు పెట్టమన్నారు. పాలు ఒక గ్లాసు పాలు తాపియాలి, తాపిచ్చి గంట అవుతుంది. సిరిదిండి తినమంటనైతే ఇక ఏది తెస్తే అదే తింటది. ఇక అన్నం అయితే బంద్. బిస్కెట్లు తింటది, చిప్స్ అని తింటది, అవి తక్కువ వేయాలి ఈమెకు. అన్నం బంద్ చేస్తాను మొత్తం.
మా ఛానల్ అసలు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, కొంచెం సపోర్ట్ చేయండి మమ్మల్ని, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చూస్తారు కానీ అసలు చూసిన వాళ్ళు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కొంచెం మీరు సపోర్ట్ చేస్తేనే కదా కొంచెం మేము మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాం. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఆబట్టు సెల్లు చూసుకుంటా నాలుగు బుక్కలు తిన్నదంటే ఇక ఇక పోతుంది, లేచి ఉరుకుడే. ఇష్టమైతేనే తింటది, లేకపోతే అస్సలే తినది. ఊకే వాళ్ళ డాడీ వాళ్ళ పప్ప కనబడ్డాడు అనుకో, ఇక అద్దు అన్నం అద్దు లేచి ఉరుకుతుంది. ఇక ఆ సెల్లద్దు అన్నం వద్దు అంటది. ఇప్పుడు ఏదన్నా తినేది కనబడితే ఉరుకుతుంది. బాగా తయారైతుంది సెల్లుకు, సెల్లు చూసుడు బాగా అలవాటు అయింది. ఊ అంటే సెల్లే, ఆ అంటే సెల్లే కదా నీకు, ఊ అంటే సెల్లే ఆ అంటే సెల్లే కదా. ఆ కొట్టుడు బాగా నేర్చినావు. అయ్యో పోయిందా, పెట్టుకో. అగో ఇంకా మా అత్తమ్మ వాళ్ళ అత్తనైతే మొత్తానికి అన్నం తినదు. ఇక వాళ్ళతోటే ఆడుకుంటది. ఇక వాళ్ళు కనబడ్డారంటే ఈమెకు ఎవరు ఉండద్దు, సింగిల్గా ఉంటేనే సెల్లు పెట్టిస్తే సప్పుడేక తింటది. అదైనా ఇక నాలుగు బుక్కలు పెట్టిందంటే లేచి ఊరుకుడే. ఇక ఇవాళ రేపు సెల్లు లేనిది ఎవ్వరు తింటలేరు. సెల్లు ముంగడ పెట్టుకుంటారు, తింటారు పిల్లలు. సెల్లు అలవాటు కొంచెం బంద్ చేపియాలి. బంద్ చేపిద్దామంటే ఎత్తుకొని తినిపిద్దామంటే అస్సలు ఏడుతాంది. బయటకు పోయి తినిపిద్దామంటే ఏడుతాంది. గాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారన్నా కూడా తింటలేదు. ఇక సెల్లు పెట్టిందంటే ఇక అట్లనన్నా నాలుగు బుక్కలు తింటది కావచ్చు అని ఇక సెల్లు ముంగడ పెట్టుడు తినిపించుడు. అయ్యో పొద్దున పొద్దున్నే దెబ్బ తాకించుకున్నది ఇగో ఈడ. ఇగో నిన్న పడ్డది, ఆమె బండెక్కి పడ్డది. అన్ని దెబ్బలు తాకించుకునుడే, దెబ్బలు తినుడే. బాగా చేస్తాను పెరుగుతా అంటే కదా, నువ్వు బాగా చేస్తాను కదా పెరుగుతా అంటే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ అను. అద్దా కూసో కూసో. ఓ ఓ అమ్మ కూసో, ఇక కూసో. ఇక లేచిపోతుంది. ఇక ఇక ఏదనద్ది మరి, ఏదనద్ది ఇక ముచ్చట ఏది చెప్పద్ది మాకు. తప్పంటి కూసో కూసో. అమ్మ పోయింది, కింద పడ్డది. అది పోనీ ఇక, పోనీ పోనీరా, చిముట్టద్ది ఇక. కూసో, మంచి కూసో, మంచి కూసో. అగో అగో పాప చూడు, అగో పాప.
మాకు చిన్నప్పటి నుంచే ఇక మెత్తగా అలవాటు చేసిన వల్లే ఇక అదే అలవాటు అయింది. పుల్లలు పుల్లలు వేసి పెడితే మింగినట్టు మింగుతుంది, ఉంచుతుంది. ఇక కొన్ని రోజులు ఇక పెట్టినే మెత్తగా సపరేట్గా అండి, బాగా మెత్తగా కాదు బాగా గట్టిగా కాదు అన్నట్టు మీడియం. రోజుకో ఎగ్ అయితే పెడతా. కొంచెం ఇక డాక్టర్లు కూడా చెప్పారు రోజుకో ఎగ్ పెట్టమ్మా అని. ఫ్రూట్స్ అయితే ఒక బనానా ఇంతవరకు అయితే ఒక బనానా తింటాంది, కానీ ఇంతవరకు ఏ ఫ్రూట్ పెట్టలే ఇంకా. నచ్చిన బొమ్మ వచ్చింది అనుకో మీదికంటది కిందికంటది, మీదికంటది కిందికంటది, అది ఒడిసేదాకా. ఇక కొంచెం కొంచెం ఫ్రూట్స్ అలవాటు చేయాలి. బ్రీ బీట్రూటు, క్యారెట్ క్యారెట్ మా తింటుంది కొరుక్కుంటా పడేస్తుంది, కానీ అరటి పండు మంచిగా తింటుంది తిన్న కాడికి. ఇక మూతికి అంటిందట తుడుచుకుంటుందట. తుడుచుకుంటావా? ఏమద్దు ఉండ తీసినది అద్దు. ఈమె మూతికి అంటద్దు, చెయ్యికి అంటద్దు, నీళ్ళు మీద పడద్దు. నీళ్ళలో ఆడమంటే గంటలు గంటలు ఆడుతుంది, కానీ మూతికి ఏది అంటద్దు, మూతికి అంటద్దు ఏమంటద్దు. ఏదైనా బబ్బా బబ్బా అంటది. డ్రై అదేంది బాదం బాదం ఇస్తే అస్సలు నవ్వులు ఉంచుడే. చేగొడ్డులు అయితే మా తింటది, ఇక అవి కార తింటది మంచిగానే. ఇక ఫ్రూట్సే ఎక్కువ అలవాటు లేవు, కానీ అవి కూడా కొంచెం కొంచెం అలవాటు చేస్తే తిను తినాగో. అగో బొమ్మ కొడుతుంది, అగో చూడు చేప. అమ్మో ఇప్పటికైతే ఏ కూర వండుకున్నా అయితే తినిపిస్తా, ఏ కూర వండినా తినిపిస్తా. ఫిష్ వండినా ఫిష్ తినిపిస్తా. ఇప్పటికైతే అన్ని కూరలు తింటది, కానీ ఇక టేస్ట్ అయితే ఏం తెలియదు. పాలు అలవాటు లేకుండే డాక్టరు తిట్టిన వల్లే ఫస్ట్ సూత్ తోటి పోసిన, తాగలే గ్లాసులు తాగుతలే అని సూ సూది తెప్పించి పెద్ద సూది తెప్పించి సూది తోటి పండ పడుకోబెట్టి పోసిన. అట్లా అట్లా ఐదు ఆరు రోజులు పోసిన తర్వాత చిన్న గ్లాస్ తోటి అలవాటు చేసిన. ఇక అట్లా అట్లా అలవాటు అయ్యి ఇక తినడు, తాగిపిస్తా రోజు పొద్దున. అట్లా అలవాటు పాల పాలు అలవాటు లేకపోతే మంచిగా ఉండదని అన్నారు. పెరుగు ఇంతవరకు పెరిగే నోట్లో పెట్టది ఆమెకు. మనం మేము తినంగా పెట్టినాం అనుకో ఉంచి పడేస్తుంది, ఏడుతుంది. ఇంకా ఆ పెరుగు ఏమనుకుంటుందో కానీ అసలు అది పెట్టంగానే ఏడుతుంది. ఎంత పెడదామన్నా కూడా అసలు పెట్టుకోనే పెట్టుకోదు. కొంచెంగా పెరుగు అలవాటు చేయాలి, కానీ ఇక పెరుగుతే తింటుందో తినదో, పెరిగినాక ఇక ఆమె నన్ను అలవాటు చేసుకోవాలి. అగో కుడుతుంది, అగో చెల్లె చూడు, అక్క చూడరా, అగో ఇక అయిపోయింది, ఇక అయిపోయిందా నీ పని, ఇగో అయిపోయింది, ఆమె అయిపోయింది, ఆమె అయిపోయింది, అగో అగో బాటిల్ ఇస్తా పట్టు, నీకు బాటిల్ ఇస్తా బాటిల్. ఇక అయ్యో అంటిందా రా? ఏం కదా అంటే అంతి నేను తుడుతుంది, తుడిచిన అంగితోట తుడిచినతి. అగో అగో డ్యాన్స్ చేస్తా, నువ్వు చేస్తావు ఎట్లా డ్యాన్స్ చేస్తావు? నువ్వు డ్యాన్స్ చేయి ఒకసారి, డ్యాన్స్ చేయరా అని చెయ్యి చెయ్యి. ఏమైంది? కన్ను దెబ్బ తాకిందా? అగో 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 చూడు అగో.
కొంచెం మంచిగా తింటే ఏమో వేడి బిడ్డ చేస్తారని.
ఇక ఒక్కొక్కసారి ఇక మాకు ఇక అలా డాడీ కనబడితే ఉరికిరే ఇక అన్నం వద్దా అని సంకలు ఎక్కిందంటే ఇక దిగది. ఎన్ని వీడియోలు పెట్టు తినడ తినది. ఇష్టం అనిపించిన కూర అయితే కూర్చొని తింటది. ఆలుగడ్డ కూరతో కొంచెం మంచిగా తింటది. టమాటా ఆమెకు సపరేట్ వండినా అనుకో, టమాటా కొంచెం కారం తక్కువ వేసి వండినా అనుకో మంచిగా తింటది. ఇక ఒక్కొక్కసారి అస్సలు తిన అస్సలు ఇక అన్నం పుల్లలు పుల్లలు అయిందనుకో ఇక ఆ రోజు మొత్తానికి అన్నం తినది. ఇక కొంచెం ఇప్పుడు ఇలా కొంచెం మెత్త మెత్త ఉంది కాబట్టి మింగుతుంది. ఈమె నవ్వులది ఏమో సిరి తిండేమో నవ్వులుకుంటా తింటది కానీ అన్నమే తినది నవ్వులుకుంటే. ఇక మనం అలవాటు ఉంటుంది, అట్లా అలవాటు చేసినాం కాబట్టి కంపల్సరీగా రోజుకు ఒక గుడ్డు కంపల్సరీ. మేము తినకున్నా కూడా ఆమె తెచ్చి పెట్టాలి. ఇక అంత వెయిట్ లేదు, అందరూ అంటారు వెయిట్ లేదు పాప, వెయిట్ బక్క ఉంది ఏంది బక్క ఉంది అంటే, బక్క ఉంటేనే మంచిది ఇవాళ రేపు దొడ్డు ఉండే ఏం చేస్తారు. యాక్టివ్ ఉంటుంది, జ్వరం వచ్చినా కూడా యాక్టివ్ అస్సలు ఆమె యాక్టివ్గానే ఉంటుంది జ్వరం వచ్చినా కూడా. ఒక జలుబు అయితేనే పాపం మొసెళ్ళపోతేనే ఏడుతుంది కానీ జ్వరం వస్తే ఎత్తుకొని తిరిగితే మంచిగానే ఉంటుంది. ఇక యాక్టివ్ ఉన్నది కానీ కొంచెం బక్క ఉంది పాప, బక్క ఉంది. ప్రతి ఒక్కరి నోటి నుంచి అదే మాట వస్తుంది, బక్క ఉంది మీ పాప బక్క ఉంది అంటే. బక్క ఉన్నది కానీ యాక్టివ్ ఉంటుంది. డాక్టర్లు కూడా అన్నారు బక్క ఉంటుందమ్మా యాక్టివ్ ఉంటాయి పై పాపలు అని అన్నారు. అంతే సార్ అని చెప్పిన. అగో అగో చూడు, అగో ఏంటిదిరా అది, టమాటో తింటాందిరా. అందుకే ఇక సార్లు కూడా అన్న కంచెలు ఈ రోజుకో గుడ్డు పెడతానా, నీలం పెట్టద్దు అంటారు. నీలం ఎందుకు డాక్టర్ని అడిగితే నీలం ఎందుకు పెట్టరమ్మా, నీలంతోటే బలం ప్రోటీన్ దాంట్లోనే ఉంటుంది కదా అని అంటే ఎవరు చెప్పినా బయట వాళ్ళు చెప్పినా నమ్మ అన్న ఇన్లే. ఇక తినిపించిన నేను చిన్నప్పుడు, ఒక చిన్నప్పుడు పెట్టలే కానీ ఒక ఎయిట్ మంత్స్ నుంచి అయితే పెట్టిన, ఎయిట్ నైన్ మంత్స్ నుంచి అయితే పెట్టిన. అప్పటి నుంచి ఇక గుడ్డు మా తింటే వట్టిది తినది, వట్టిది పెడితే అస్సలు తినది, ఉంచి పడేస్తుంది. ఆమెకి ఏంటో అనిపిస్తుంది ఏమో, మెత్త మెత్త కేక్ కూడా తినది. అవి ఏంటో దూది దూది లాగా ఉంటాయి కాబట్టి అస్సలు తినది. ఇక కొంచెం గుడ్డు ఇక అన్నంలో కలిపే తినిపిస్తా, వట్టిగా తినది. ఇలా కొంచెం మంచిగా తిన్నది, రోజు సతాయిస్తుంది.
మంచిగా తిన్నట్టున్నారు.
ఆహా, ఇవాళ వీడియో తీస్తాను అని తీసిన అనుకొని సెల్లుని చూసింది ఫస్ట్. వీడియో తీస్తాంది మంచిగా తినాలనుకున్నదో కానీ <laughs> తిన్నది కానీ లేకపోతే రోజు ఎత్తుకొని తిరిగినా తినది, ఫోన్ పెట్టి తిన్నది. అలా డాడీ ఉన్నా కూడా అసలు తిన్నదంటే ఇక ఘోరమే. ఇవాళ అయిపోయింది. కూర నచ్చి తిన్నదో లేకపోతే సెల్లు పెట్టినా అని తిన్నదో కదారా మమ్మీ? సెల్లు పెట్టినా అని తిన్నవారా? ఆ తుడతా పట్టు, నేను తుడతా పట్టుకో. మూతికి అబ్బో ఈ మధ్యలో మూతికంటనిత్తలేదు. అన్నం తినాక మూతికంటదా? అంటద్దా నీకు? అబ్బో హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. గిట్లాను గిట్లాను పప్ప హాయ్ అను, పప్ప హాయ్. నేను ఆమ్ తిన్నా, నేను ఆమ్ తిన్న ఇయ్యాలను. ఏంటిదిరా అంటిందా? అయ్యో అంత ఉచ్చుడే నాకు. ఇగో బాయ్ చెప్పు, ఇక బాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే అస్సలు చూస్తలేరు. కొంచెం చూడండి ప్లీజ్, మమ్మల్ని అయితే కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రు కొంచెం. ఈ వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. కొంచెం మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేయండి. బాయ్.
Mm-hmm. Mm-hmm.